Hi friends, welcome to Ismart Aruna vlog. ఫ్రీ బస్ టికెట్ తీసుకువెళ్తే 29 రూపాయలకే సారీ, 39 రూపాయలకే పిల్లో, 49 రూపాయలకే నైటీ. ఇది ఎక్కడ ఏంటి అనేసి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రాలో స్త్రీశక్తి పథకం అంటే ఫ్రీ బస్ వచ్చిన దగ్గర నుంచి బస్సులో అందరూ ఆడవాళ్లే కనిపిస్తున్నారు. మరి ఇలాంటి ఆఫర్లు పెడితే ఇంకా కనిపించకుండా ఉంటారా చెప్పండి? అసలే బస్సులు ఖాళీగా ఉండట్లేదంటే ఇది ఒక ఆఫర్ ఒకటి. మరి మీరు వెళ్ళట్లేదా అని మీరు అనొచ్చండి. మన ఆడవాళ్ళకి ఎక్కడన్నా ఆఫర్స్ ఉన్నాయి అంటే మనసు ఊరుకుంటుందా? వెళ్ళక తప్పదు కదా, అందుకే వెళ్ళిపోతున్నాను. అయితే ఇక్కడ ఫ్రీ బస్ టికెట్స్ కావాలి కాబట్టి మేమైతే డైరెక్ట్గా జగదాంబ వెళ్ళే బస్ కాకుండా రెండు బస్సులు అయితే మారి వెళ్ళాము. ఎందుకంటే 2-3 టికెట్స్ వస్తాయి కదా అని ముందుగా జగదాంబ వెళ్ళి లక్కీలో చూద్దాం అన్నట్టుగా వెళ్ళాము. నార్మల్గానే వెళ్ళాము, కానీ లక్కీలో అయితే బస్ టికెట్ ఆఫర్ ఏమీ లేదండి. లక్కీ ఎదురుగా ఉన్న స్వాతి షాపింగ్ మాల్లో అయితే ఫ్రీ బస్ టికెట్ తీసుకుని వెళ్తే మనకి, నేను ఇందాక చెప్పాను కదా, 29 రూపీస్ సారీ, 39 రూపీస్ పిల్, 49 రూపీస్కి నైటీ అయితే ఇస్తున్నారు. అందుకే మేము ముగ్గురం కలిపి స్వాతి షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. మన ఆడవాళ్ళని ఒకళ్ళు వెళ్తే సెలక్షన్కి కుదరదు కదా. నేనైతే మా వారిని తీసుకెళ్లకుండా ఫస్ట్ టైం షాపింగ్కి అయితే వెళ్ళానండి. మా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మా వారు లేకుండా షాపింగ్కి అయితే వెళ్ళలేదు. కానీ ఈ ఫ్రీ బస్ టికెట్ చూపిస్తే ట్రిపుల్ ధమాకా అంటున్నారు కదా అని చెప్పి మేము ముగ్గురం కలిపి ఈ ట్రిపుల్ ధమాకా ఏంటో చూసేద్దాం అని చెప్పి స్వాతి షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. అంటే మామూలుగా సారీ 29 రూపాయలకి ఇచ్చేస్తున్నారా అని మీరు అనుకోకండి. మనం 500 పెట్టి ఏదైనా కొంటే దాంతో పాటుగా బస్ టికెట్ ఇస్తే అప్పుడు మనకి ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ముందుగా స్వాతి షాపింగ్ మాల్కి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్లో కూడా ఒక ఫ్లోర్ అయితే ఉంటుంది. ఇక్కడైతే అన్ని పట్టు చీరలు ఉంటాయి. కొంచెం జనాలు తక్కువగా ఉన్నారు. పట్టు చీరలు కూడా ఆఫర్స్ బాగానే ఉంటాయండి. తక్కువగా కాస్ట్కే మనకి బాగా వస్తున్నాయి. అలాగే అక్కడ ప్రతి దిక్కున కూడా బస్సులో చలో చలో స్వాతికి చలో చలో అనేసి మనకి పోస్టర్లు అయితే అక్కడక్కడ కనిపిస్తున్నాయండి. ఇంకా అక్కడక్కడ కాదు, స్వాతి షాపింగ్ మాల్ అంతా ఇవే కనిపిస్తున్నాయండి. ఇంకా పట్టు చీరల దగ్గర చూసుకున్నాము, ఇంక ఇక్కడ వద్దులే అని చెప్పి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ముందుగా ఒక బ్యాగ్ అయితే తీసేసుకున్నాము. మరి ఏమేమి కొంటాము ఏంటి అనేది మీరు కూడా చూసేద్దరు కానీ. అలాగే బిల్ కౌంటర్ దగ్గర కూడా జనాలు ఎక్కువగా ఉన్నారు. మేము మధ్యాహ్నం 1:30కి స్వాతి షాపింగ్ మాల్కి ఎంటర్ అయ్యామండి. మధ్యాహ్నం టైం కదా, జనాలు తక్కువ ఉంటారేమో అనుకుంటే ఈ ఆఫర్స్ వల్ల అనుకుంటాను ఫుల్గా ఆడవాళ్ళు అయితే ఉన్నారు బస్ టికెట్లు పట్టుకుని.
నేను మొన్న శ్రావణ మాసంలో వెళ్ళినప్పుడు అప్పుడే ఓపెన్ చేశారు. అప్పుడు 100 రూపీస్ కూడా శారీస్ ఇచ్చారని చెప్పాను కదా! ఇప్పుడైతే 100 రూపీస్‌కి శారీస్ అయితే ఏమీ లేవు, కానీ 250, 200 నుంచి శారీస్ అయితే స్టార్ట్ అయ్యాయండి. పర్లేదు, ఇప్పుడు వరకు లక్కీ షాపింగ్ మాల్‌నే తక్కువ రేట్లకు వస్తున్నాయి అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ స్వాతి వచ్చాక లక్కీలో కూడా కొంచెం జనాలు తగ్గారండి. ఇది కూడా లక్కీ షాపింగ్ మాల్ లాగే అన్నీ కూడా ఆఫర్స్ అయితే బాగా పెడుతున్నారు. అది కూడా కొత్తగా పెట్టిన షాపింగ్ మాల్ కాబట్టి జనాలు కూడా ఎక్కువగా వస్తున్నారు. అలాంటిది ఇలాంటి ఆఫర్లు పెడితే ఇంకా రాకుండా ఉంటారా చెప్పండి? నేను చూడండి ఎక్కడికి వెళ్ళినా గ్రీన్ కలర్ మీదకే నా మనసు అయితే వెళ్ళిపోతుంది. అసలు నేను వెళ్ళిన ప్రతిసారి అనుకుంటా గ్రీన్ కలర్ తీసుకోకూడదు, తీసుకోకూడదని. అయినా సరే అదే గ్రీన్ కలర్ శారీ మీదకైతే వెళ్ళిపోయింది. ముందుగా అయితే ఒకటి తీసేసుకున్నాను. మళ్ళీ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అయితే చూస్తున్నాను అండి. ఈ శారీ వచ్చేసి 250 రూపీస్ అలా పడుతుంది. 250, 300, 200 ఈ విధంగా ఉన్నాయన్నమాట డైలీ వేర్ శారీస్ అయితే. ఇంక ఈ గ్రీన్ తీసుకోవాలా, బ్లాక్ తీసుకోవాలా అనే కన్ఫ్యూజ్లో ఉండి నేను ఏది ఎంచుకుంటాను మీకు తెలీదా చెప్పండి? గ్రీన్ కలర్ శారీ అయితే తీసేసాను. ముందు తీసేసుకుందాము, దాన్ని బట్టి ఫైనల్ చేద్దాము అన్నట్టుగా ముందు ఆ గ్రీన్ కలర్ శారీ అయితే బ్యాగ్లో వేసేసాను. ఇక్కడ చూడండి ఆడవాళ్ళు ఎంతమంది కనిపిస్తున్నారు. ఎక్కడైనా ఒక్క మగవాళ్ళైనా కనిపిస్తున్నారు. ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు తప్ప మొత్తం షాపింగ్ మాల్ అంతా కూడా ఆడవాళ్లే కనిపిస్తున్నారండి ఫ్రీ బస్ టికెట్లు తీసుకుని వచ్చేసి. అలాగే 29 రూపీస్కి శారీ ఇస్తున్నారా అన్నాను కదా, ఆ శారీస్ అయితే ఇవే అనమాట. మనం ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసుకోవడానికి అయితే అవ్వదు. ఈ శారీలోనే మనం ఏదో ఒక శారీ అయితే ఎంచుకోవచ్చు. అంటే 500 బిల్ చేస్తే అప్పుడు ఒక బస్ టికెట్ ఇస్తే 29 రూపాయలకి ఆ శారీ అయితే ఇస్తున్నారు. ఈ శారీస్ వచ్చేసి 250 రూపీస్ అలా ఉన్నాయండి. నేను ఇందాక చూపించిన శారీ మాత్రమే మనకి 29 రూపీస్కి ఇస్తున్నారు. ఈ శారీ వచ్చేసి 300 అనమాట. నేను చెప్పాను కదా 200, 250, 300 ఈ రేంజ్లో అయితే ఉన్నాయి డైలీ వేర్ శారీస్. కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ నేను కూడా గ్రీన్ కలర్ శారీ ఒకటి అయితే తీసేసాను. ఇంకా డైలీ వేర్కి ఏమైనా శారీస్ బాగుంటాయా అన్నట్టుగా చూస్తున్నాను. ఆ పక్కన శారీస్ చూపించే అమ్మాయి అనమాట. తను మీ ఛానల్ ఏంటంటే నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను అని చెప్పి తను నా ఛానల్ నేమ్ అయితే అడుగుతుందండి. ఆ అమ్మాయి కూడా సబ్స్క్రైబ్ చేసుకుందనమాట మన ఛానల్ని, వాచ్ చేస్తానండి అని చెప్పి చెప్తుంది. ఇంకా శారీస్ అన్నీ కూడా చాలా బాగా దగ్గరుండి చూపిస్తున్నారండి. వీళ్ళే కాదు, మొత్తం స్వాతి షాపింగ్ మాల్లో ఉన్న ఈ స్టాఫ్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. చక్కగా అన్నీ కూడా బాగా చూపిస్తున్నారండి. మనకి చివరిలో రివ్యూ కూడా అడుగుతున్నారనమాట. చాలా బాగా మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా తను కూడా హాయ్ చెప్తుంది. ఇంకా ఇప్పటి నుంచి తను కూడా మన సబ్స్క్రైబరే. నేను ఒకవైపు ఎంచుకుంటే నాతో పాటు వచ్చిన మా పక్కింటి ఆవిడ, అలాగే ఇంకొక ఫ్రెండ్ అనమాట. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళకి నచ్చిన చీరలు అయితే తీసేసుకుంటున్నారు. ఇంకా ఆడవాళ్ళకి ఎదురుగా చీరలు కనిపిస్తే ఇంకా అటు ఏం జరుగుతుంది, ఇటు ఏం జరుగుతున్నా ఎవరికి ఏం తెలియదు కదా. ఇంకా మొత్తం చీరల్లో నిమగ్నం అయిపోతాం కదా. అదేంటో తెలియదండి ఆడవాళ్ళకి షాపింగ్ పిచ్చి ఎలా వచ్చిందో తెలియదు, కానీ భలే ఎంచుకుంటాము. ఇదని అదని అది కాదు ఇదని ఇంకెన్నో తీస్తాము. తీసి ఫైనల్గా ఏదో ఒకటి అయితే తీస్తాం కదా. అలాగే నేను ఈ శారీ వచ్చేసి బాగా నచ్చిందనమాట. ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషనే.
గ్రీన్ కలర్ అలాగే పర్పుల్ కలర్ కాంబినేషన్‌లో వచ్చిందండి. చాలా బాగుంది. సిల్వర్ కలర్ షైనింగ్ కనిపిస్తుందనమాట. బాగుంది. ఇంకా నాకు బాగా నచ్చింది. నేను ఒక సారీ అయితే తీసాను. 475 రూపీస్ పడింది. సేమ్ సారీ అనమాట. అదే టైంకి మా ఫ్రెండ్ కూడా ఫోన్ చేసి ఇలా షాపింగ్ మాల్‌లో ఉన్నానని ఇవి తీసానని చెప్పి చూపిస్తే వాళ్ళ అక్క కూడా ఒక సారీ తీయమంది. సేమ్ సారీ నచ్చింది వాళ్ళకి కూడా. అందుకే 2 సారీస్ అయితే తీసానండి. ఇంకా తనకు ఒక సారీ ఇచ్చేస్తే ఇంకొక సారీ ఉంది ఉన్నట్టు ఉంటుందిలే అన్నట్టుగా ఆ విధంగా ఇంకొక సారీ అయితే నేను తీసుకున్నాను. ఈ విధంగా ఒకే కలర్‌లో ఒకే సారీ లాంటివి 2 తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న బ్లౌజ్ పీసులు అయితే అమ్ముతున్నారండి. ఇంకా నా పెళ్లి టైంలో తీసుకున్న పట్టు చీర మొన్న వరలక్ష్మి వ్రతానికి ఒకటి కట్టుకుంటే అది విడిపోయింది కదా! ఇంకా మిగిలిన శారీస్ అయితే ఉన్నాయి. అవి కొంచెం బాగానే ఉన్నాయి. వాటి మీదకి ఏదైనా మ్యాచింగ్ అవుతుంది అన్నట్టుగా ఇంకొక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. అలాగే ఇది వచ్చేసి ఈ శారీ మా పక్కింటి ఆవిడకి బాగా నచ్చింది. ముగ్గురం కలిపి తీసుకుందాము 3 శారీస్ అని ఆవిడ పట్టుపట్టారు. నాకెందుకో అంతగా నచ్చలేదు, వద్దు అని చెప్పి నేను అన్నాను. ఆవిడకి నచ్చింది అని చెప్పి ఆవిడని ఇంకా ఫైనల్‌గా ఆవిడైతే ఈ శారీ తీసుకున్నారు. అలాగే నేనైతే డైలీ వేర్ కట్టుకోవడానికి నాకు ఈ శారీ నచ్చింది. ఇందులో కూడా గ్రీన్ ఉంది చూసారా? అదేంటో తెలీదు, ఆ గ్రీన్ ఉంటే మాత్రం నచ్చేస్తుంది శారీ. ఎన్నిసార్లు అనుకున్నా సరే గ్రీన్ లేకుండా ఏ శారీలు ఉండట్లేదు నాకైతే. ఇది గ్రీన్ అనేది కింద బార్డర్కే వచ్చింది, పైనంతా మనకి మెరూన్ కలర్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి 350 రూపీస్ పడింది. ఇంకా శారీస్ అయితే చూసేస్తున్నాను, ఏవేవి ఇంకా అవి కొనేద్దాం ఇవి కొనేద్దాం అన్నట్టుగా. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఉంటే ఇంకా ఎంతసేపు చూసినా ఏదో ఒక చీర మీద మనసు అయితే లాగేస్తుందని చెప్పి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాము అని చెప్పి బయలుదేరామండి. ఇక్కడ చూడండి, లిఫ్ట్లో కూడా ఫ్రీ బస్ టికెట్ చూపిస్తే ట్రిపుల్ ధమాకా అని చెప్పి ఎక్కడికక్కడ ఈ పోస్టర్లు అయితే అంటించేశారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మనకి టాప్లు అనమాట, డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, డ్రెస్సులు అన్నీ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడ ఏదైనా టాప్ బాగుంటే తీసుకుందాము, ఏదైనా డ్రెస్ అనేసి చూస్తున్నానండి. ఇవి వచ్చేసి ఆఫర్లో ఉన్న మనకి టాప్లు అనమాట. 1+1 కుర్తీస్ చాలా రకాలు ఉన్నాయండి. మనం చూసుకోవాలి కానీ ఎంచుకోవాలి కానీ చాలా రకాల మోడల్సే ఉన్నాయి. మనకు నచ్చిన సైజు, మనకు నచ్చిన డిజైన్లు ఉంటే ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అన్నీ 1+1 ఆఫర్లో ఉన్నాయి. అంటే ఏమి లేదు, ఒక 1000 రూపీస్ అనుకోండి, 500కి మనకి ఈ విధంగా కుర్తీస్ అయితే వస్తున్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి నైటీలు కూడా ఉన్నాయండి. ఆ నైటీలు వచ్చేసి 250 రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించింది. ఆ క్లాత్ అయితే అంతగా బాగోలేదు అన్నట్టుగా అనిపించింది అనమాట. ఎందుకంటే మా ఊరి దగ్గర ద్వారపూడి ఉంటుంది కదా, అక్కడైతే కొంచెం నైటీ క్లాత్ బాగుంటుంది, కొంచెం తక్కువ రేట్లకే వస్తాయి. ఇంకా నైటీలు అయితే చూడలేదు, చూసి నచ్చలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక 2-3 టాపులు అయితే చూసానండి, ఏ టాప్ సెట్ అవుతుందా అని.
నాకు ఈ టాప్ నచ్చింది అన్నట్టుగా నేను పెట్టుకు చూస్తుంటే మళ్ళీ దీనికి కూడా వైట్ కలర్ లెగ్గిన్ వేయాలి. నాకున్న ఆల్మోస్ట్ అన్ని టాపులో ఎక్కువ వైట్ కలర్ లెగ్గినే వేస్తున్నాను. కానీ మా పక్కింటి ఆవిడ చూసి నైటీలా ఉంది అనేసి అన్నారు. అమ్మో అలాగే ఉందా అనేసి దాని పక్కనైతే పెట్టేశాను. మనకి నచ్చినా నచ్చకపోయినా మన ఎదుటి వాళ్ళకి నచ్చితేనే అది మనం పూర్తిగా సాటిస్ఫై అవుతాం కదా. అందుకే ఆవిడ నైటీలా ఉంది అనేసరికి పక్కనైతే పెట్టేసి మళ్ళీ ఇంకొక టాప్ అయితే తీసానండి. ఇదైతే మొత్తం అంతా ప్లెయినే వచ్చింది. చిన్న మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చిందనమాట కింద బార్డర్లోను, అలాగే హ్యాండ్స్ దగ్గర, అలాగే మనకి నెక్ దగ్గర కింద కూడా చిన్న ఎంబ్రాయిడరీ బార్డర్లా వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్లా వచ్చిందనమాట. ఇదైతే ఫైనల్ చేశానండి. ఇంకా ఆ టాప్ అయితే తీసుకున్నాను. ఇంక మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళామండి. ఇదైతే జెంట్స్ వేర్ అండి. చూడండి ఎంత ఖాళీగా ఉందో. మరి ఆడవాళ్ళ మజాకా చెప్పండి. ఫ్రీ టికెట్ బస్ టికెట్లు పెడితే ఆడవాళ్ళే కదా ఎక్కువగా షాపింగ్కి వచ్చేది. అందుకే జెంట్స్ వేర్ అయితే చాలా ఖాళీగా ఉంది. తర్వాత ఇంకా మేము మళ్ళీ ఫోర్త్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ వేర్ అనమాట. నాతో పాటు ఇంకొక ఆవిడ వచ్చారు కదా, వాళ్ళ పిల్లల కోసం ఏమైనా తీసుకుందామని వెళ్ళారు. మాకైతే ఆడపిల్లలు లేరు కానీ అబ్బాయిలే కాబట్టి ఏదో చూద్దాం అన్నట్టుగా ఆవిడతో పాటు వెళ్ళామండి. చిల్డ్రన్స్ వేర్లో అయితే కూడా జనాలు ఉన్నారు కొంచెం, కానీ సారీస్ డ్రెస్ టాప్లో ఉన్న దగ్గర కన్నా ఇక్కడైతే కొంచెం తక్కువే ఉన్నారు. ఈ బొమ్మకేసిన గౌన్ అయితే చాలా బాగా నచ్చింది, బాగుంది. కానీ 3000 చెప్పారండి కాస్ట్ వచ్చేసి. అలా ఇంకా చూద్దాం అన్నట్టుగా వెళ్తున్నాము. చిన్న చిన్న బుడ్డి బుడ్డి గౌన్లు అయితే ఎంత క్యూట్గా భలే ముద్దొచ్చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. కిడ్స్కి మంచి కలెక్షన్ అయితే ఉందండి ఇక్కడ. అలాగే ఇంకా ఆవిడ వచ్చేసి కొన్ని టీ షర్ట్లు లాంటివి తీసుకున్నారనమాట, బనియన్ క్లాత్వి వాళ్ళ అమ్మాయిల కోసం. బాగున్నాయి. వచ్చేసి ఒక్కోటి 100 రూపీస్ పడిందండి, తక్కువ కాస్ట్కే వచ్చాయి. ఇంక తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బిల్ కౌంటర్ వేయించుకోవాలి కదా అని చెప్పి మళ్ళీ కిందకైతే వచ్చేసాము. ఇంక వచ్చేటప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక ఆవిడ ఇక్కడ కూర్చుని ఎవరి శారీస్ వాళ్ళు సర్దుకుంటున్నారు. అంటే సెట్ చేసుకోవాలన్నమాట. మనం 500కే బిల్లు వేయించుకోవాలి. 500 కన్నా ఎక్కువ అవ్వకూడదు. అంటే ఎక్కువ అయినా పర్లేదు కానీ తక్కువ అవ్వకూడదు. తక్కువ అవుతే వాళ్ళు మనకి బస్ టికెట్ ఇచ్చినా మనకి ఈ తక్కువ ఐటెంకి అంటే 29 రూపీస్ శారీ అయితే ఇవ్వరండి. అందుకే దేనికది సెట్ చేసి తీసుకురావాలని చెప్తున్నారు. ఒక్క మనిషికి 2 టికెట్లు ఇస్తే 2 బిల్లులు అంటే 500 500 మనం విడదీసిస్తే బిల్లు అయితే వేస్తున్నారు. దాంతోపాటుగా బస్ టికెట్ కూడా ఇవ్వాలి. ఎన్ని బిల్లులు అయితే అన్ని బస్ టికెట్లు అయితే ఇవ్వాలంటే 500కు ఒక బస్ టికెట్ అయితే ఇవ్వాలండి. ఈ విధంగా నేనైతే 4 బిల్లులు వేయించుకున్నాను. 2000 రూపాయల కన్నా కొంచెం ఎక్కువ అయ్యింది. 4 బిల్లులు అయితే వేసుకున్నాను. 4 బస్ టికెట్లు అయితే ఇచ్చాను. ఇంకా బిల్లు చేసేసిన తర్వాత మనం ఇక్కడ బస్ టికెట్లు, ఆ బిల్లు మీద బస్ టికెట్ వేసి ఉంటుంది. అది తీసుకుని మన ఏమేమి తీసుకున్నాం అనేది మనకు కవర్ అయితే వాళ్ళు ఇస్తారండి. ఇంకా డీటెయిల్గా వీడియో చివరిలో నేను అన్నీ చెప్తాను. నేను ఏమేమి షాపింగ్ చేసానో అన్నీ కూడా ఆ వీడియోలో చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఏంటి, మనం ఎంత అమౌంట్ ఇస్తే ఏమి ఇచ్చారు అనేది కూడా నేను అన్ని ఆ వీడియోలో మీకు అయితే చూపిస్తానండి. మేము బయటకు వచ్చేసరికి చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. మేము 1:30కి లోపలికి వెళ్తే బయటకు వచ్చేసరికి 5 o'clock అయిందనమాట. ఇంకా మేమేం తీసుకున్నాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు చివరిలో అన్నీ చూపిస్తానండి, ఏమేమి కొన్నాము అనేసి. ఇంక ఇక్కడ థంబ్‌నెయిల్ కోసం కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా బస్సులో వచ్చేయండి స్వాతికి చలో చలో అని చెప్పి వాళ్ళు పెట్టిన ట్యాగ్ లైన్లు అయితే భలే భలే బాగున్నాయి. ఇంకా అందుకే అక్కడే ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నాను. ఇంక నేనేమేమి తీసుకున్నాను అనేది కూడా ఇప్పుడు మీరు చూసేయండి.
షాపింగ్ చేసేటప్పుడు ఆడవాళ్ళు కూర్చుని దేనికది సెట్ చేసుకుంటున్నారు కదా, సారీస్ కింద కూర్చుని అది ఎందుకు ఎలా సెట్ చేసుకుంటున్నారు అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. నేను కూడా అదే విధంగా సెట్ చేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఫ్రీ ఏంటంటే మనిషికి 2 బిల్లులు మాత్రమే వేస్తారండి. అంటే ఒక 500కి ఒకటి, 500కి ఒకటి మనం విడదీసిస్తే 2 బిల్లులు వేస్తారంట. మేము 3 నెంబర్స్ వెళ్ళాం కాబట్టి నేను ఒక 2 బిల్లులు వేయించుకుంటే ఇంకొక వాళ్ళు ఇంకొక 2 బిల్లులు వేయించుకున్నారు. మళ్ళీ వాళ్ళు వేయించుకున్నప్పుడు వాళ్ళు వెనకతలు నేను నుంచున్నాను అనమాట. ఈ విధంగా 2-3 సార్లు బిల్లు కౌంటర్ దగ్గర అయితే మేము వెయిట్ చేసాము. ఆ విధంగా మార్చి మార్చి అలా అయితే 4 బిల్లులు అయితే నేను వేసానండి. అంటే 2000కి నేను 4 ఫ్రీ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అవి ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. ఈ సారీ వచ్చేసి 475 రూపీస్ పడింది. అలాగే ఇది వచ్చేసి ఫ్రీ సారీ అండి. ఇది కూడా దీని పక్కనే పెట్టాను. దేనికి ఏది ఫ్రీ ఐటమ్ అంటే ఫ్రీ ఐటమ్ కాదు, అమౌంట్ ఇచ్చే తీసుకోవాలి, కానీ తక్కువ అమౌంట్తో తీసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తాను, వివరంగా చెప్తాను చూడండి. ఈ సారీ వచ్చేసి 475 రూపీస్ పడింది. అంటే 25 రూపీస్ తక్కువైంది అనమాట 500కి. మనకి అలా 470 తీసుకుని వెళ్ళి బిల్ వేయమంటే వాళ్ళు వెయ్యరు. ఇంకా దీనికి కాంబినేషన్గా ఈ బ్లౌజ్ పీస్ అయితే వేసానండి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి 165 రూపాయలు. అంటే టోటల్గా 640 రూపాయలు అయ్యింది బిల్లు. ఇది కొంచెం ఎక్కువైంది, మిగిలినవన్నీ అలా 500 అయ్యేటట్టుగా చూసుకున్నాను. ఇది మాత్రం కొంచెం ఎక్కువైంది బిల్లు. ఇలా 640 రూపాయలు దీని బిల్లు అవుతే దీనికి వచ్చేసి ఒక బస్ టికెట్ ఇచ్చాను. మనం ఏ బిల్లుకి అలా వేసేటప్పుడు ఒక బస్ టికెట్ అయితే ఇవ్వాలి. మేము మారి మారి వెళ్ళాం కాబట్టి ఒక 3 బస్ టికెట్లు నాకైతే వచ్చాయి. వేరే వాళ్ళు ఒక అమ్మాయి బస్ టికెట్ ఉంది తీసుకోండి అని చెప్పి ఇచ్చారు. ఈ విధంగా నాకు 4 బస్ టికెట్లు అయితే వచ్చాయి. ఇది 640 రూపాయలు తీసుకుంటే ఇంకో ఇది దీనికి 29 రూపాయలు పే చేస్తే ఈ శారీ అయితే ఇచ్చారు. చూడడానికి కొంచెం కాటన్ శారీలా ఉంది, కానీ కాటన్కి అయితే కాదనుకుంటున్నాను. ఏదైనా అమ్మవారి గుడికి అది వెళ్ళినప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నాను. అంటే దీనికి 640 రూపాయలు దీనికి ఖర్చు అయింది, 29 రూపాయలు ఈ శారీకి ఖర్చు అయింది. ఈ విధంగా ఒక బిల్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా రెండో బిల్ అండి. నేను డైలీ వేర్ కట్టుకోవడానికి అని చెప్పి ఈ శారీ అయితే తీసుకున్నాను.
ఈ సారీ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ పడింది. ఈ 350 రూపీస్కి ఈ బ్లౌజ్ పీస్ అయితే వేసాను. ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ వచ్చేసి 175 రూపీస్ అయింది. అంటే 525 రూపీస్ అయింది. ఈ విధంగా 525 రూపాయలు అయింది. 525 రూపాయలు బిల్ పే చేసి ఒక బస్ టికెట్ ఇస్తే నాకు దీనికి వచ్చేసి 29 రూపాయలకి ఇంకొక సారీ అయితే వచ్చింది. నేను ఎక్కువగా శారీస్ తీసుకున్నాను. మనకి 29 రూపాయలకి శారీ వస్తుంది, 39 రూపాయలకి పిల్లో వస్తుంది, 49 రూపాయలకి నైటీ వస్తుంది. కానీ మేము వెళ్ళే టైంకి నైటీస్ అయితే అయిపోయాయి. అందుకే ఇంక నేనైతే ఎక్కువ శారీస్ తీసుకున్నాను. చెప్తున్నాగా ఇది 350, ఇది 175, అంటే 525కి ఈ శారీ అయితే వచ్చింది. ఇది కూడా 29 రూపీస్ శారీయే. అలాగే ఇంకొకటి వచ్చేసి నేను ఒక టాప్ అయితే తీసుకున్నానండి. ఈ టాప్ కాస్ట్ వచ్చేసి 475 రూపీస్. అన్నీ ఎక్కువ 475 రూపీస్కే ఉన్నాయి. నేను ఆల్రెడీ వీడియోలో చూసారు కదా, అదే టాప్ అనమాట. అయితే ఇంక 25 రూపీస్ తక్కువైంది, బిల్ అయితే వేయనని చెప్పారు. అప్పుడు హడావుడిగా మళ్ళీ బిల్ కౌంటర్ దగ్గర ఉంచుని పక్కన లైనింగ్ కౌంటర్ ఉంటే ఒక బ్లౌజ్ పీస్ వెళ్ళి లైనింగ్ తీసుకున్నాను అనమాట. ఏదన్నా దానికి వేసుకోవచ్చు కదా, లైనింగ్ ఉపయోగపడుతుంది కదా అని చెప్పి. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి 45 రూపీస్ పడింది. దీంతో పాటుగా పసుపు పొడి, కుంకుమ పొడి ప్యాకెట్లు కూడా ఈ బ్లౌజ్ పీస్ తీస్తున్నారు. శ్రావణ మాసానికి ఈ విధంగా రెడీ చేసి ఉంటారు. ఈ బ్లౌజ్ పీసు 45 రూపీస్, ఇదేమో 475 రూపీస్, అంటే 520 రూపీస్. ఈ 520 రూపీస్కి ఒక బస్ టికెట్ ఇచ్చి నేనైతే 39 రూపీస్ పే చేసి ఈ పిల్లో తీసుకున్నానండి. పిల్లో అనమాట. ఈ పిల్లో తీసుకున్నాను. అంటే ఒకటైనా పిల్లో తీసుకుందాం, ఏ విధంగా ఉందో చూద్దాం అన్నట్టుగా ఒక పిల్లో అయితే తీసుకున్నాను. దీని బిల్లు కూడా అయిపోయింది. అంటే ఇప్పుడు 3 బిల్లులు అయితే అయ్యాయి. ఇంకొక బిల్లు అనమాట. ఈసారి ఆల్రెడీ మీరు చూసారు కదా, 475 రూపీస్ అని చెప్పాను. సేమ్ శారీ తీసుకున్నాను. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కూడా ఈ చీర చూసి బాగుంది, అప్పుడు ఆ టైంకి వీడియో కాల్ చేశారనమాట. బాగుంది నాకు కూడా తీసుకుంటే తనకు కూడా నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. 475 రూపీస్ అనమాట ఈ శారీ. దీనికి కూడా 25 రూపీస్ తగ్గింది కదా, దీనికి లైనింగ్ క్లాత్ అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ దీని మీదకి మ్యాచింగ్ ఇంకో బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్ కాస్ట్ 45 రూపీస్, అంటే 475 ప్లస్ 45, ఇది కూడా 520 రూపీస్ అయింది. ఈ 520 రూపీస్కి 29 రూపీస్ పెట్టి ఈ శారీ తీసుకున్నాను. అంటే మనం వెళ్ళి షాపింగ్ చేసిన అక్కడ మనం 500 500కి వాళ్ళు మనం సపరేట్గా విడదీసిస్తే బిల్ అయితే వేస్తున్నారు. ఇది గమనించుకుని ఎవరైనా స్వాతి షాపింగ్ మాల్కి వెళ్ళాలి అనుకుంటే ఈ విధంగా ముందుగా ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళండి.
అందుకే మీరు కనుక స్వాతి షాపింగ్ మాల్కి వెళ్ళాలి అనుకుంటే ముందుగా 500 500కి సపరేట్గా పెట్టేసుకోండి. అలాగే మీతో పాటు మీ హస్బెండ్ కానీ ఇంకొకరు ఎవరినైనా తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఒకరికి ఒక 2 బిల్లులు ఇస్తున్నారు కాబట్టి ఇంకొకళ్ళు ఉంటే ఇంకొక 2 బిల్లులు అయితే అవుతుంది. అలాగే ఫ్రీ బస్ టికెట్లు తీసుకువెళ్ళడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.